పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆ ఊపు సరే, జనంలో ఊపేది? వైఎస్ జగన్కి ఫాలోయింగ్ సరే, జనం రావడం ఓకే, ఫ్యాన్స్ ఓకే, ఊపు కనిపిస్తున్నా గ్రౌండ్ లెవెల్లో ఏమిటి? జనం వస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెనుక ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ నగరానికి వెళ్ళినా సరే జనం వస్తూనే ఉన్నారు. అయితే జనం వస్తున్నారు సరే, మిగతా ఏపీ జనం అందరిలో కూడా ఏముంది? గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి తమకు ఏం చేశారు అనేది జనాలు అందరికీ బాగా తెలుసు. ప్రజల్లో చాలా ఎక్కువగానే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఒక రివ్యూ ఉంది. ఆ రివ్యూ మొత్తాన్ని పరిశీలిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తమకు ఏం చేసిందనే విషయం మీద ఒక క్లియర్గా అంటే ఒక స్పష్టత అయితే ఉంది. అలాంటప్పుడు ఈ ఊపు, ఆ జనాల్లో ఉండే మాట ఇవన్నీ ఒకటేనా? రాజకీయాలు అనేవి ఎక్కడైనా ఒకటే. మనుషుల మధ్య మొదలైన రాజకీయాల్ని క్షేత్రస్థాయిలో కూడా మనం చర్చించుకుంటూ ఉంటాం. అలనాటి ఎన్టీఆర్ దగ్గర నుంచి నేటి చంద్రబాబు, అలాగే జగన్మోహన్ రెడ్డి వరకు ఎన్నో రకాల రాజకీయాలను ఏపీ ప్రజలు చూశారు. ఇక ఏపీ గురించి చెప్పుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి చెప్పుకోవాలి. అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్ వరకు కూడా ఎన్నో రాజకీయాలని ఏపీ ప్రజలు చూసే ఉంటారు. అయితే ఒకటి మాత్రం అర్థం కాని విధంగా ఉంది. జనరేషన్స్ విషయంలో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎటు చాలా దూరంలో ఉన్నారు. పోనీ వర్తమాన రాజకీయ నాయకుల నాడి గట్టిగా పట్టుకుంటారంటే పట్టుకోలేకపోతున్నారు. పోనీ ప్రజల్లో కూడా ఏం జరుగుతుందో వారి మధ్యలో అనే విషయం వారు గ్రహించలేకపోతున్నారు. ఏ రాజకీయ పార్టీకైనా మొదటి 5 ఏళ్ల పాలనలో మొదటి సంవత్సరం పాలన బాగానే ఉంటుంది. రెండో సంవత్సరం నుంచి ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు 2014లో అదే చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 2019లో అదే చేశారు, కొనసాగించారు. దీన్ని జనం ఎప్పటికీ మర్చిపోరు. అయితే ఇప్పటికీ కూడా గత జగన్మోహన్ రెడ్డి పాలన విషయంలో జనం ఏమనుకుంటున్నారనేది ఇప్పుడు ప్రశ్న. వైసీపీ అధినేత వైఎస్ జగన్ జిల్లా పర్యటనలో ఊపు కనిపిస్తుంది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం వైసీపీ గత 5 ఏళ్ల పాలనలో మాత్రం ప్రజల మనసు నుంచి తొలగిపోలేదు. జిల్లా పర్యటనలో సక్సెస్ అయినంత మాత్రాన సరిపోదు. గ్రాండ్ లెవెల్లో ఓటు బ్యాంకును పెంచుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కానీ జగన్ ఆ పని చేయకుండా తాను జిల్లాలో పర్యటిస్తూ కేవలం క్యాడర్ లీడర్కు దగ్గరవుతున్నారు తప్పించి గత ఎన్నికల సమయంలో దూరమైన వర్గాలను దగ్గరకు చేసుకునే ప్రయత్నం మాత్రం చేయడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కేవలం పర్యటనతోనే పార్టీకి హైప్ తెచ్చే ప్రయత్నం కొంతవరకు సక్సెస్ అవుతుందేమో కానీ గెలిచేందుట లేదని మాత్రం వైసీపీ నేతలే చెప్తున్నారు. జగన్ జిల్లాల పర్యటనలు కూడా అధికార పక్షానికి విమర్శలు చేయడానికి ఊతమిచ్చే విధంగానే మారుతున్నాయి. పరామర్శల పేరుతో జగన్ జైలు యాత్రలు చేస్తున్నారు తప్పించి ప్రజలకు ఉపయోగపడే పర్యటనలు చేయడం లేదని పార్టీ నేతలే అంటున్నారు. ఇప్పటివరకు కేసులు నమోదై జైల్లో ఉన్న నేతలను జిల్లాలో పార్టీ ముఖ్య నేతల పరామర్శలకే పరిమితమవుతున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై జగన్ క్షేత్రస్థాయిలో కార్యక్రమాలను పార్టీ నేతలకు, కార్యకర్తలకు వదిలేశారు. తాను మాత్రం ఇప్పటివరకు ప్రజా సమస్యలపై ఆందోళన మాత్రం దిగలేదన్న విమర్శలు సొంత పార్టీ నేతల నుంచి వినిపిస్తున్నాయి. రైతుల సమస్యలపై గుంటూరు, పొదిలి, బంగారుపాలెం వెళ్ళినప్పటికీ ఎక్కువ యాత్రలు నేతల పరామర్శలకని అంటున్నారు.
2019 ఎన్నికలకు ముందు జరిగిన విషయాలను ఈ సందర్భంగా నేతలు గుర్తు చేస్తున్నారు. గతంలో జగన్ వివిధ అంశాలపై నిరాహార దీక్షలతో పాటు ధర్నాలు కూడా చేశారని, కానీ ఇప్పుడు ఆందోళన విషయం ఏమాత్రం పాలు పంచుకోకుండానే నేతలకే అప్పచెప్పడంపై కొందరు నేతలు కూడా అభ్యంతరం తెలుపుతున్నారు. ఆ దీక్షలు, ధర్నాలు జగన్ను లీడర్ని చేశాయి. కానీ ఇప్పుడు మాత్రం పరామర్శలకు, ఓదార్పు యాత్రలకు మాత్రమే పరిమితమవుతున్నాయి. గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలపై అధికార పార్టీ దూకుడు పెంచుతుంటే జగన్ మాత్రం నిదానంగా వ్యవహరించడం మాత్రం క్యాడర్ను కూడా ఒకంత అయోమయంలోకి నెడుతుంది. ఇప్పటికైనా జగన్ ప్రజా సమస్యలపై నేరుగా పోరాటం చేస్తే గెలుపుకు దగ్గర మోతామన్న కామెంట్స్ వినపడుతున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.